ఈరోజు నేను చెప్పేది ఏంటంటే నైసర్గిక పాపగ్రహమైన కుజుడు గురించి. కుజుడు యోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? చాలా ఇంపార్టెంట్ ఇది. కుజుడు యోగాన్ని ఎప్పుడు ఇస్తాడు జాతకుడికి? ఎందుకంటే చాలా డిసిప్లినరీ ప్లానెట్ కుజుడు, స్ట్రిక్ట్ ప్లానెట్ కుజుడు, సేనాధిపతి అని చెప్తూ ఉంటాను నేను. యుద్ధము ఎప్పుడు కూడా ఎస్ నేను ఖాళీగా ఉన్న యుద్ధం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి, అందులో విజయం సాధించాలి. విజయమా అపజయమా అన్నది కుజుడి యొక్క బలాన్ని బట్టి ఉంటుంది జాతక చక్రంలో. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. మనం చాలాసార్లు ఎక్కువగా నా వీడియోస్ మీరు అబ్జర్వ్ చేస్తే రాహు గురించి, శని గురించి, గురు దృష్టిల గురించి ఇవన్నీ కూడా ఉంటాయి. మిగతా గ్రహాల గురించి ఉంటాయి, తక్కువ చెప్పుకుంటూ ఉంటాం. అందుకే మిగతా గ్రహాలు కూడా కవర్ చేద్దాం. పాపం అవి ఏ పాపం చేసేవి అంతే కదా. ప్రతి గ్రహం కూడా ఇంపార్టెంట్ మన జాతక చక్రంలో. అందులో భాగంగా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే నైసర్గిక పాపగ్రహమైన కుజుడు గురించి. కుజుడు యోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? చాలా ఇంపార్టెంట్ ఇది. కుజుడు యోగాన్ని ఎప్పుడు ఇస్తాడు జాతకుడికి? ఎందుకంటే చాలా డిసిప్లినరీ ప్లానెట్ కుజుడు, స్ట్రిక్ట్ ప్లానెట్ కుజుడు, సేనాధిపతి అని చెప్తూ ఉంటాను నేను. యుద్ధము ఎప్పుడు కూడా ఎస్ నేను ఖాళీగా ఉన్న యుద్ధం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి, అందులో విజయం సాధించాలి. విజయమా అపజయమా అన్నది కుజుడి యొక్క బలాన్ని బట్టి ఉంటుంది జాతక చక్రంలో. కానీ యుద్ధం చెయ్యాలి అని ఎప్పుడు అదే, ఇంకా అదే ధ్యాసలో ఉంటాడు ఆయన. వేరే అంతే కదా. ఇప్పుడు రాజుల కాలంలో ఏంటండి పని ఏంటి? సేనాధిపతులు ఈ వీరుల పని ఏంటి? రాజుగారు చెప్పే ఆజ్ఞలను వీళ్ళు పాటిస్తూ కాపలా కాస్తూ ఉండడం, యుద్ధానికి రెడీ అవ్వడం, అంతే కదా. ఇలాగే ఉంటుంది వీళ్ళ పని అంతా కూడా, వీళ్ళ డ్యూటీ అది. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ డ్యూటీ. కుజుడి యొక్క డ్యూటీ ఏంటి? మనం కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఉంటాడు ఆయన, మనం కరెక్ట్గా లేకపోతే ఆయన కూడా కరెక్ట్గా ఉండరు. అందుకే కుజుడు సరిగ్గా లేని వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటూ ఉంటారు. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీ జాతక చక్రంలో కుజుడు కనుక అస్తంగతం అయ్యాడు అనుకోండి, కుజుడు అస్తంగతం అయినప్పుడు వాళ్ళకి అగ్రెసివ్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. కోపము, ఉద్రేకము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. లగ్నంలో కుజుడు ఉన్నా, అంటే ఇది ప్రతిసారి తీసేసుకోకూడదు లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు, అర్థమైందండి. కానీ లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు బేసిక్గా మనం ఏం చెప్తామంటే విపరీతమైన కోపం ఉంటుంది అని చెప్తూ ఉంటాం. అంటే వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు కరెక్ట్గా చెప్పాలంటే. లగ్నం అంటే మనము, కుజుడు యుద్ధము. అవతల వాళ్ళు ఏదైనా తప్పు చేశారనుకోండి మామూలుగా కడగరు వాళ్ళు, ఒప్పుకోరు అనమాట, తప్పును ఒప్పుకోరు. చాలా మంచి పద్ధతి అది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఇంకా కుజుడు శుభ ఫలితాలు ఎప్పుడు ఇస్తాడు?
ఇది చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఇక్కడ కుజుడు శుభ ఫలితాలు ఎప్పుడు ఇస్తాడని ఎలా చూడొచ్చు అంటే కనుక, కుజుడు నైసర్గిక పాపగ్రహం కదా, అలాంటి కుజుడు మీ జాతక చక్రంలో యోగించాలి అంటే కనుక ఎలా ఉండాలి, కుజుడు శుభ ఫలితాలు ఇవ్వాలి అంటే కనుక మీ కుజుడు ఎలా ఉండాలి అంటే కనుక ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మీ జాతక చక్రంలో మీ కుజుణ్ణి నైసర్గిక శుభుడైన గురువు చూడడం చాలా మంచిది. ఫస్ట్ పాయింట్ అది. గురువుకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. 5, 7, 9 దృష్టిలతోటి ఏ దృష్టితో చూసినా సరే గురువు కుజుడిని చూడడం అనేది కుజుడు శుభ ఫలితాలు ఇచ్చేస్తాడు. కుజుడు శుభ ఫలితాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. తర్వాత ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, గురువు కుజుడిని చూడడం గురించి చెప్పుకున్నాం కదా, అలాగే కుజుడు యోగించాలి అంటే కనుక ఇక్కడ ఇంకొక పాయింట్, మేజర్ నోటెడ్ పాయింట్ ఒకటి చెప్పాలి. కుజుడి దృష్టిలో మనకు తెలుసు కదా, ఏ దృష్టిలు అవి? 4, 7, 8 దృష్టిలతో కుజుడు చూస్తూ ఉంటాడండి. ఈ దృష్టిలతో చూస్తున్నప్పుడు ఆ స్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి అంటే ఎలాగా? నైసర్గిక శుభగ్రహాలు అని చెప్పాను అంటే గురువు ఒకటే కాదు, గురువు నైసర్గిక శుభుడు, శుక్రుడు ఉన్నా, చంద్రుడు ఉన్నా, బుధుడు ఉన్నా కుజుణ్ణి గురువు చూస్తే చాలు. అందరికీ కుజుణ్ణి గురువు చూడాలని రూల్ లేదు కదా, ఉంటుందా? కొంతమందికి ఉంటుంది, అందరికీ ఉండదు కదా. అలా చూసిన వాళ్ళు అదృష్టవంతులు, ఫైన్, అది పక్కన పెట్టేయండి. కుజుడు బాగా యోగిస్తాడు, చాలా శుభ ఫలితాలు ఇస్తాడు ఆయన. ఇప్పుడు కుజుడు ఇంకా శుభ ఫలితాలు ఎప్పుడు ఇస్తాడో తెలుసా అండి మీకు? కుజుడు యొక్క దృష్టిలు 4, 7, 8 దృష్టిలు పడతాయి కదా, ఆ స్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. అంటే గురువు లేదా శుక్రుడు లేదా చంద్రుడు లేదా బుధుడు, ఈ నలుగురిలో ఎవరినైనా సరే కుజుడు చూసినట్లయితే కుజుడు యోగిస్తాడు. ఎందుకంటే కుజుడు ఉన్న స్థానాన్ని కూడా కుజుడు చూసుకుంటాడు. ఇదే నోటెడ్ పాయింట్ అన్నది ఇందాక. ఇప్పుడు కుజుడు ఉన్న స్థానాన్ని కుజుడు చూసుకుంటాడు కదా, అప్పుడు కుజుడితో కూడా గురువు ఉంటే లేదా చంద్రుడు ఉంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఒకటేమో గురుమంగళ యోగం, ఒకటేమో చంద్రమంగళ యోగము. ఎందుకంటే ఆయన స్థానాన్ని ఆయన చూసుకుంటాడు, అందులో శుభగ్రహాలు ఉన్నాయి, అది అదృష్టాన్ని చేకూరుస్తుంది జాతకుడికి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్ నోటెడ్ పాయింట్. కొన్ని కొన్ని అండి, ప్రతిదీ పుస్తకంలో చూసి కాదు మనం చెప్పాల్సింది జ్యోతిష్యం. పుస్తకంలో మనకి ఏదైనా ఒక ఫార్ములాతో ఒక సమ్ ఉందనుకోండి, చూసి ఎక్స్ప్లెయిన్ చేసేసాం, బాగుంది.
వాళ్ళ నాలెడ్జ్ అక్కడి వరకే ఉంటుంది. ఎగ్జామ్లో న్యూమరికల్ చేంజెస్ తోటి అసలు మొత్తం సమ్మంతా మారిపోయి ఇచ్చాడు అనుకోండి, ఆ సమ్మ స్టూడెంట్ చేయగలగాలి. నేనేదో పుస్తకంలో ఉన్నది ఎక్స్ప్లెయిన్ చేసి సమ్మ నేర్చుకో ఎగ్జామ్లో వచ్చేస్తుందంటే బట్టి అయిపోయింది. సమ్మ బట్టి పట్టడం కాదు, సబ్జెక్టు నేర్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నవి, అనుభవంలో నేర్చుకుంటున్నవి. నేను కూడా ప్రతిరోజు నేర్చుకుంటాను. జాతకాలు చూస్తూ ఉంటాం కదా, కొత్త కొత్త పాయింట్స్ నేర్చుకున్నప్పుడు రాసుకుంటూ ఉంటాం మేము కూడా. ఈ పాయింట్ ఇలా వచ్చింది, దీని నుంచి ఇలా వచ్చింది, అసలు దోషం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, దోషం ఎప్పుడు కలుగుతుంది జాతకుడికి, యోగం ఎప్పుడు కలుగుతుంది, ఇవన్నీ అనుభవంలో కూడా నేర్చుకోవాలి. మనకి ఎప్పుడూ కూడా అనుభవం పాఠాన్ని నేర్పిస్తుందండి, పుస్తకం కాదు. పుస్తకం ఆ బౌండరీ వరకు ఉండిపోతాం మనం, అందులోంచి కూడా బయటకు రావాలి. ఈ కుజుడు వల్ల ఈ పాయింట్స్ తెలియాలి మీకు. గురువు కుజుడిని చూడడం చాలా మంచిది, కుజుడు శుభగ్రహాలను చూడడం చాలా మంచిది. కుజుడు కుజుడినే చూసుకుంటాడు, ఈ పాయింట్ ఎంతమందికి తెలుసు? కుజుడు కుజుడినే చూసుకుంటాడు కాబట్టి కుజుడితోటి శుభగ్రహాలైన గురువు లేదా చంద్రుడు ఉండడం చాలా మంచిది. మరి బుధుడు శుక్రుడు ఉంటే ఏంటండి అంటే కనుక, బుధుడితోటి కుజుడు ఉన్నప్పుడు, శుక్రుడితో కుజుడు ఉన్నప్పుడు అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుందండి. శుక్రుడు లగ్జరీ ప్లానెట్ అండి. దైవభక్తి, దైవచింతన ఇవన్నీ ఉంటాయి శుక్రుడు వల్ల. ప్రతిసారి ఇదేంటంటే భోగభాగ్యాలు, లగ్జరీ ఇవన్నీ చెప్తూ ఉంటారంటే ఒక్కొక్క ప్లానెట్ తోటి మనము కంపేర్ చేస్తున్నప్పుడు కొన్ని పాయింట్స్ తీసుకుంటాం. ఇక్కడ కుజుడితో ఉన్నప్పుడు శుక్రుడితో ఎలా అంటే, శుక్రుడు ఏంటి భోగము, భాగ్యము ఇవన్నీ కూడా కదా. కుజుడు యుద్ధము. శుక్రుడికి అసలు యుద్ధం అంటే నచ్చదు. యుద్ధం బాబు దండం బాబు అంటాడు ఆయన. నన్ను ఇలా ఉండనివ్వండి ప్రశాంతంగా, దైవభక్తి, హ్యాపీగా నేను అందంగా ఉండాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అని. కుజుడికి అవేం కాదు కదా, అందుకని అక్కడ సూట్ అవ్వదు. ఇక్కడ బుధుడితో ఉన్నప్పుడు సైకలాజికల్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. అప్పుడు ఇలా ఉన్నప్పుడు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ బుధుడితో కలిసి ఉంటున్నప్పుడు బుధుడు స్వక్షేత్రంలో ఉండడము, మీకు అర్థమైందండి. ఇలా ఉండడం కూడా ఒక విధంగా చాలా మంచిది. అప్పుడు కుజుడు కుజుడిని చూసుకుంటాడు కాబట్టి నైసర్గిక శుభగ్రహాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి అప్పుడు మంచి యోగాలు ఉంటాయి. ఇది మనం కొన్ని పాయింట్స్ తెలుసుకోవాల్సింది. కానీ శుభగ్రహాలు మెయిన్గా కుజుడితోటి ఎవరికి బాగుంటుంది అంటే కనుక గురువు, చంద్రుడు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పచ్చు, శుక్రుడు మరియు బుధుడు కూడా శనివర్గ గ్రహాలు అవి. మరి కుజుడు గురువర్గ గ్రహం కదా, అందుకే సత్సంబంధాలు ఎప్పుడు, శుభ ఫలితాలు ఎప్పుడు ఎందుకు బాగుంటాయంటే గురువుతోటి చంద్రుడితోటి, గురువర్గ గ్రహం కాబట్టి కుజుడు. అదొక సింపుల్ పాయింట్. అందుకే కుజుడు కుజుడిని చూసుకుంటున్నప్పుడు, ఆయన రాసిన ఆయన చూసుకుంటున్నప్పుడు ఆయనతో ఎవరు ఉండొచ్చాయి అంటే గురువు కానీ లేదా చంద్రుడు కానీ, ఇద్దరూ ఉన్నా ఇంకా మంచిది. అంటే గురువు చంద్రుడు కుజుడు కలిసి ఉన్నా చాలా మంచిది. ఇక్కడ చంద్రుడు కుజుడు కలిసి ఉన్నప్పుడు మాత్రము వాళ్ళకి చంద్రమంగళ యోగం వర్తిస్తుంది. వాళ్ళు చాలా ఎమోషనల్ పర్సన్స్గా ఉంటూ ఉంటారు. వీళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఉంటారు. అంటే పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్గా ఉండడము, డిసిప్లిన్గా ఉండడం, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి చంద్రుడు కుజుడు కలిసి ఉన్నప్పుడు చూసుకోండి. ఇంకొకటి, వీళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేసేటివన్నీ. అదే పందాలో ఒక మైనస్ పాయింట్ కూడా చెప్పుకోవాలి, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది జాతకులకి. చంద్రుడు కుజుడు కలిసి ఉన్న వాళ్ళు మీరు గమనించుకోండి, వాళ్ళకి షార్ట్ టెంపరు ఎక్కువ ఉంటుంది. అది కొంచెం తగ్గించుకుంటే వాళ్ళకి జీవితంలో మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. పైగా చాలా ఎమోషనల్ పర్సన్స్ కూడా. స్త్రీలకు కనుక చంద్రుడు కుజుడు కలిసి ఉన్నట్లయితే వాళ్ళు చాలా ఎమోషనల్గా ఉండడం, ముందు ఒక చిన్న మాట అన్నా బడబడా కంటి నీళ్ళు కార్చేస్తూ ఉంటారు. చూసుకోండి మీరు ఆ స్త్రీలను అబ్జర్వ్ చేయండి వాళ్ళ జాతక చక్రాలు. అదే మగవాళ్ళ జాతకంలో చంద్రుడు కుజుడు చంద్రమంగళ యోగం వచ్చిందనుకోండి, ఎమోషనల్ కదా, కోపము, అరిచేయడము, నేను చెప్పిందే కరెక్ట్, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి చెప్పడము, తప్పు జరిగితే చూడలేకపోవడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కానీ కుజుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు మనకు అర్థమైంది కదా కుజుడు ఎలా ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు అన్నది మీకు క్లారిటీ వచ్చింది కదా. మరి కుజుడు ఎవరితో కలిసి ఉండకూడదండి? ఇందాక నేను చెప్పాను, శుక్రుడు శుభగ్రహమే, బుధుడు శుభగ్రహమే. కలిసి ఉన్నప్పుడు మాత్రం కొన్ని పారామీటర్స్ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఖచ్చితంగా. శనితో అస్సలు కలవకూడదు. శని కుజులు కలిసి ఉంటే స్థానం పాడవుతుంది, అది ఖచ్చితం అనమాట. మీరు రాసేసుకోవచ్చు. ఏ స్థానం లగ్నాతో ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం పాడైపోతుంది. లగ్నంలో ఉన్నారనుకోండి, ఆ లగ్న స్థానం పాడైపోతుంది. పైగా వాళ్ళు సప్తమాన్ని చూస్తారు, సప్తమ స్థానం మొత్తం పాడైపోతుంది. అంటే మిగతా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఇద్దరు కలిపి చూస్తారు కదా, ఇంకా పవర్ పెరిగిపోతుంది ఆ స్థానానికి. మరి శనికేమో మూడో దృష్టి ఉంటుంది, కుజుడికేమో నాలుగో దృష్టి ఉంటుంది. కాబట్టి అక్కడ ఇద్దరు కూడా ఒక రాశిని చూడరు, సప్తమ స్థానాన్ని ఇద్దరు కలిపి చూస్తారు. వైవాహిక జీవితం కొలాప్స్, సుఖ సంతోషాలు ఉండవు వాళ్ళకి వైవాహిక జీవితంలో. ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అలా ఏ స్థానం ఉంటే ఆ స్థానం పాడైపోతుంది. ఆ స్థానం నుంచి ఏ స్థానాన్ని చూస్తారో ఆ స్థానం పాడవుతుంది. అర్థమైందండి. తర్వాత కుజుడు రాహు కలిసి ఉండకూడదు. కుజరాహులు కలిసి ఉంటే కనుక అప్పుడు కుజ మహర్దశ జరుగుతున్నా లేదా రాహు మహర్దశ జరుగుతున్నా మీకు అంతే అయిపోయినట్టే, ఇంకా కొలాప్స్ అనమాట. ఎందుకు అంటే వరుసగా వచ్చేస్తాయి దశలు, మీకు ఒకదాని తర్వాత ఒక దశ వచ్చేస్తుంది కదా. ఇంకా కుజుడు 7 సంవత్సరాలు పర్వాలేదు, రాహు 18 సంవత్సరాలు అది. అందుకని ఈ కుజరాహులు కలిసి ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజ కేతువులు కలిసి ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి. అందుకే కుజుడు శుభగ్రహాలైన గురువుతోటి చంద్రుడితోటి కలిసి ఉండడం మంచిది, లేదా ఎవరితో కలిసి లేకుండా ఉండడం కూడా మంచిది. లేకుండా ఉన్నప్పుడు కుజుడి మీద గురు దృష్టి ఉండడం మంచిది. లేదు కుజుడు శుభగ్రహాలను చూడడం మంచిది.
ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాలి మీకు. కుజుడు ఎప్పుడు కూడా పాపగ్రహాలను చూడకూడదండి, అది గుర్తుంచుకోండి. అంటే శనిని చూసినా రవిని చూసినా పాపగ్రహాలు అంటే ఇవే కదా మెయిన్. కుజుడే పాపగ్రహం. కుజుడిని కుజుడు చూసుకుంటాడు కాబట్టి అక్కడ కుజుడు కుజుడు చూసుకోవడం మంచిదే. కానీ కుజుడు శనిని చూసినా, కుజుడు రవిని చూసినా, కుజుడు రాహువును చూసినా, ఇక్కడ ఛాయాగ్రహాలు కూడా తీసేసుకోవాలి, కుజుడు కేతువుని చూసినా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడ శుభ ఫలితాలు ఉండవు. ఇది గుర్తుంచుకోండి మీరు, ఓకేనా? ఇక్కడ ఇంకొక సందేహం రావచ్చు, మా కుజుడు పాపగ్రహాన్ని చూస్తున్నారండి, శుభగ్రహాన్ని చూస్తున్నారు అన్నప్పుడు అది పర్వాలేదు, అక్కడ మాత్రం పర్వాలేదు. కేవలం శుభగ్రహాలను చూడకుండా కేవలం పాపగ్రహాలను చూస్తున్నప్పుడు మాత్రము పాప ఫలితాలు ఉంటాయి కుజుడికి. కుజుడి వల్ల శుభ ఫలితాలు ఉండవు, గుర్తుంచుకోండి. కుజుడు ఎప్పుడూ యోగించాలి అంటే కనుక శుభగ్రహాలచే చూడబడాలి, లేదా శుభగ్రహాలని చూడాలి. వైస్ వర్సా అనుకోండి, శుభగ్రహాలచే చూడబడడం కూడా మంచిది. అందులో గురువుని తీసుకున్నాం మనం, శుక్రుడు చూసినా మంచిదే, చంద్రుడు చూసినా మంచిదే, బుధుడు చూసినా మంచిదే. బుధుడు చూస్తున్నప్పుడు మాత్రం ఇక్కడ సింగిల్గా ఉండాలి బుధుడు, లేదా శుభగ్రహాలతో కలిసి ఉండాలి. పాపగ్రహాలతో కలిసిన బుధుడు కుజుడిని చూడకూడదు, గుర్తుంచుకోండి. క్షీణచంద్రుడు చూడకూడదు, గుర్తుంచుకోండి. పూర్ణచంద్రుడై ఉండాలి. అప్పుడు మాత్రమే చంద్రుడు బుధుడు యొక్క దృష్టిలు శుభ ఫలితాలను ఇస్తాయి కుజుడికి. Clear cut point. శుక్రుడు నైసర్గిక శుభుడే కాబట్టి శుక్రుడు చూడొచ్చు. కుజుడు శుభగ్రహాలచే చూడబడుతూ ఉండడం మంచిది. అందులో మొట్టమొదటిగా గురుదృష్టి చాలా మంచిది, తర్వాత మిగతా గ్రహాలు. కుజుడు శుభగ్రహాలను చూడటం మంచిది, పాపగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు, అంతే, క్లియర్. ఇక్కడ అప్పుడు కుజుడు శుభ ఫలితాలు ఇస్తాడే జాతకుడికి, లేదంటే కుజుడి వల్ల ఇబ్బందులు ఆ జాతకుడు ఖచ్చితంగా పడి తీరాల్సిందే. 7 సంవత్సరాలు ఇబ్బందులు ఉంటాయి. ఉదాహరణకి కుజుడికి సప్తమాధిపత్యం వచ్చినా, కుజుడికి వ్యయాధిపత్యం వచ్చినా, కుజుడికి అష్టమాధిపత్యం వచ్చినా, చూడండి ఇప్పుడు ఏం చెప్తున్నాను నేను, సప్తమాధిపత్యం వచ్చినా, వ్యయాధిపత్యం వచ్చినా, అష్టమాధిపత్యం వచ్చినా, ఇలాంటి ఆధిపత్యాలు వచ్చినప్పుడు కూడా కుజుడు ఇబ్బంది పెడతాడు ఆ జాతకుడిని. ఇది కూడా గుర్తుంచుకోవాలి మీరు. ఇందాక నేను చెప్పినట్టు శనితో కలిసి ఉన్న, రాహుతో కలిసి ఉన్న, కేతువుతో కలిసి ఉన్న, రవితో కలిసి ఉన్న, మీకు రవితో ఇంకా పర్వాలేదు, రవి కుజుల సత్సంబంధం బాగుంటుంది, రవి కుజులు ఓకే, ఆ పాయింట్ తీసేసేయండి. కానీ శనితో కలిసి ఉన్న కుజుడు, రాహుతో కలిసి ఉన్న కుజుడు, కేతుతో కలిసి ఉన్న కుజుడు చాలా ఇబ్బందులు పెడతాడు.
తర్వాత సప్తమాధిపత్యం తీసుకున్న కుజుడు, అష్టమాధిపత్యం తీసుకున్న కుజుడు, వ్యయాధిపత్యం తీసుకున్న కుజుడు ఇబ్బంది పెడతాడు, శుభ ఫలితాలు ఉండవు వాళ్ళకి. ఈ పాయింట్స్ అన్ని టాలీ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ ఏమైనా ఉంటే మళ్ళీ ఇంకొక వీడియో చెప్పుకుందాము. ఇక్కడ వరకు ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి. ఇక ఎవరికైతే కుజుడు శుభ ఫలితాలు ఇవ్వట్లేదో, ఇబ్బందులు పెడుతున్నారో, ఇక ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి ఇది. ఇది మీకు ఏంటంటే ఇంతేనా అనిపించవచ్చు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. ప్రతి మంగళవారం కూడా మీరు ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఆంజనేయ స్వామి వారికి 16 ప్రదక్షిణలు చెయ్యండి. అక్కడే కూర్చోండి. హనుమాన్ చాలీసాని ఒక్కసారి చదువుకోండి. హనుమాన్ చాలీసాని ఒక్కసారి చదువుకోండి. కానీ ఈ లోపల మీరు చేయాల్సింది ఏంటంటే 16 ప్రదక్షిణలు చేస్తారు కదా మీరు ఆంజనేయ స్వామి వారికి, ఒక యాలిక్కాయ, ఇలాచీ అంటాం కదా, యాలిక్కాయ, ఆ యాలిక్కాయ ఇలాచీని తీసుకోండి. ఆ ఇలాచీ పట్టుకుని 16 ప్రదక్షిణలు చెయ్యండి. అక్కడే కూర్చోండి. అది పట్టుకుని ఒక్కసారి హనుమాన్ చాలీసా చదువుకోండి. తర్వాత మీరు ఆ యాలిక్కాయ, ఆ ఇలాచీని ఒలిచి అందులో ఉన్న గింజలు నోట్లో పెట్టుకోండి, బుగ్గన పెట్టేసుకోండి. మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఎంత సింపుల్ పరిహారమో చూడండి ఇది. ఏమీ చేయట్లేదు. బొగ్గన పెట్టేసుకోవడము, చాక్లెట్ పెట్టుకుంటాం కదా అలా పెట్టేసుకోవడము, మీ పనికి మీరు వెళ్ళిపోవడం. ఆ జ్యూస్, ఆ రసాన్ని మీరు లోపలికి తీసుకుంటూ ఉండండి. ఇలా ప్రతి మంగళవారము చెయ్యండి. 54 మంగళవారాలు చెయ్యండి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, గ్యాప్లు వస్తూ ఉంటాయి. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ పరిహారం చేయొచ్చు. గ్యాప్లు వస్తాయి, రానివ్వండి పర్వాలేదు. వచ్చిన 54 చేయండి. ఈ లోపల కొన్ని వారాలు చేసేటప్పటికే మీకు రిజల్ట్ తెలిసిపోతుంది. చాలా ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి జాతకులకి. చాలా యోగ ఫలితాలు వస్తాయి కుజుడి వల్ల. మీరు చేసి చూడండి, ఆ రిజల్ట్ మీరు ఖచ్చితంగా ఆ టేస్ట్ అనేది మీరు అనుభవిస్తారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.